రైట్, ఇక Posani Krishna Murali మాట్లాడుతున్నారు, ఇప్పుడు live చూద్దాం.
ఏ కులం ఆడపడుచుల్ని, ఇలా అన్ని కులాలు అన్ని మతాలు ఉంటాయి కదా. ఇది కాపు ఆడపడుచులను తిడుతున్నావా, కమ్మ ఆడపడుచులను తిడుతున్నావా, రెడ్డి ఆడపడుచులనా, ఎస్సీ ఎస్టీ ఆడపడుచులనా, ముస్లింలా, బీసీలా, ఏ ఆడపడుచులు? నో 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 నో, మా కాపు వాళ్ళని, మా కాపు ఆడపడుచుల్ని అంటలా. మరి ఏ కాపులు, ఏ కులం ఆడపడుచులు తిడుతున్నావు చెప్పు. If you have guts నువ్వు చెప్పు. ఎవరని తిడుతున్నావు? సిగ్గులేదా? సిగ్గులేదా? మీ నలుగురు ఇదే ఈ ఆంధ్రదేశం నాలుగు దిక్కులు, నాలుగు దరిద్రపు దిక్కులు మీరు. నేను ఒకటే చెప్తున్నాను, మన ఈయనకు కానీ ఇతరకు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు నువ్వు పెన్షను ఇట్లా అన్నావు, వాళ్ళు జగన్కే ఓటేస్తారు నాకేరు అన్నావు. అంటే ఒరే దరిద్రుడా, ఇందులో ఎవరున్నారు తెలుసా? ఈ ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు పేదాళ్లలో, వాళ్ళలో కమ్మాళ్ళు లేరా? వాళ్ళలో కాపులు లేరా? ఇదే వికలాంగుల్లో టీడీపీ పార్టీ వాళ్ళు లేరా? జనసేన వాళ్ళు లేరా? వాళ్ళు కూడా జగన్కేస్తారా? ఎక్కడికి పోయిందిరా? ముఖ్యమంత్రి అయ్యావు, 14 ఏళ్ళ ముఖ్యమంత్రి పదవి చేసావంట. అందులో అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఓటేసుకుంటారు. ఓన్లే కమ్మ వాళ్ళకి పింఛనిస్తే జగన్కి ఓటేస్తారా? టీడీపీ ఒక పార్టీ కార్యకర్తకి జగన్ ఓటేస్తాడా? నీకేసుకుంటాడు కదా ఓటు. ఆ జ్ఞానం కూడా లేదా? ఆ బుద్ధి కూడా లేదా? ఇప్పుడు ఎంతమందిని చెప్పావు నువ్వు? 30-40 మందిని చెప్పావు. ఇంకా లక్షలాది ఈ పింఛన్దారులు మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఏడుస్తున్నారు రోడ్డు మీద పడి. మీ నలుగురు నాశనం అయిపోతారు. ఈ వాలంటీర్ వ్యవస్థ మీద పడి ఏడుస్తున్నారే, నాశనం అయిపోతారు. నేను ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెప్తున్నా, ఓటర్లకి అందరికీ చెప్తున్నా, మీరు రాజకీయాల్లో ప్రజాసేవలో కులాలను నమ్మకండి. ఎవరు కులం పిచ్చ ఉందో, ఎవరికి మతం పిచ్చ ఉందో వాళ్ళని ఓటుతో రాజకీయ సమాధి చేయండి. ఎవరిని? The great Chandrababu నాయుడిని, బాలకృష్ణని, ఈ లోకేష్ అనేవాడిని, పవన్ కళ్యాణ్ని, వీళ్ళని జీవితంలో మేము రాజకీయాల్లోకి రానివ్వకుండా తరిమి తరిమి కొట్టండి ఓటుతో. అప్పుడు మన ఆంధ్రదేశం చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా ఉంటుంది.
మీరు అడుగుంటే అడగచ్చు.
నిమ్మగడ్డ గారి పిటిషన్ తోటి మాకు సంబంధం లేదని టీడీపీ వాళ్ళు.
Nimmagadda Ramesh గారు ఈ దీని మీద కేసు వేశారు, మాకు సంబంధం లేదు అంటున్నారు. మీరు టీడీపీ వాళ్ళే కదా, మీ టీడీపీ ఎవరైతే ఈ మాటలు అన్నారో వాడి కాళ్ళకి నేను పాదాభివందనం చేస్తా. ఆ నిమ్మగడ్డ.